నువ్వు హరీష్ రావు కిషన్ రెడ్డితో మిలాఖతై వీడికి నిధులు ఆపుతారు. రాష్ట్ర ప్రజలకు తెలియంది కాదు చంద్రశేఖరరావు కిషన్ రెడ్డి మైత్రి, వారి దోస్తానా తెలియంది కాదు. ఇరువురు కలుసుకొని రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులకు మొంటికాలు వేస్తూ ఉన్నారు. వీరు తెలంగాణ గురించి మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని విలన్ అంటూ ఉన్నారు. ఎక్కడ విలనో ఎవరు విలనో ప్రజలకు తెలియాల్సిన సమయం దగ్గరికి వచ్చిందనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. మేము తెలంగాణ రైజింగ్, కేసీఆర్ గారు మీరు వినాల్సింది, తెలుసుకోవాల్సింది. 15 మాసాల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ తెలంగాణ రైజింగ్, దళిత రైజింగ్, రైతు రైజింగ్, యువ రైజింగ్, బీసీ రైజింగ్, మహిళా రైజింగ్, హైదరాబాద్ రైజింగ్ కోసం పనిచేస్తున్నది. 10 సంవత్సరాల కుటుంబ రైజింగ్ ప్రోగ్రాం నుండి ఈ అన్ని విధాలుగా రైజింగ్ అవుతా ఉంది. నీ పాలనలో KCR rising, KTR rising, Kavitha rising, Harish Rao rising తప్ప ఇంకెవడు రైజ్ కాలే. బీదవాడికి అవకాశమే రాలే. ఈ కుటుంబాలు రైజ్ అయ్యాయి కాబట్టి ఇవాళ ఒక్కొక్కడు 10-10 ఇంపోర్టెడ్ కార్లు, 4-4 ఫామ్ హౌజులు. జనవాడలో ఉన్న ఫామ్ హౌజులు ఎవరి అండి? నేను ప్రజలను అడుగుతా ఉన్నా, తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. జనవాడ ఉన్న ఫామ్ హౌజులు ఎవరి? జనవాడలో ఉన్న అధిక భూములు ఎవరివి? ఒక్కసారి లెక్కలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ ఫామ్ హౌజుల కోసం జీవోలు మార్చినట్టు సందర్భం, మీ ఫామ్ హౌజుల కోసం నాలాలు మార్చినట్టు సందర్భం, మీ ఫామ్ హౌజుల కోసం రిజిస్ట్రేషన్ల కోసం అమాయకులను తన్నించి బయటకు పంపించినట్టు నైజం, ఇవన్నీ మర్చిపోయారనుకుని మీరు మాట్లాడుతూ ఉన్నారు. వరంగల్ సభ జనం కొంత వచ్చిండొచ్చు, కానీ మీరు మాట్లాడే దాంట్లో పసలేదు. దానికి కారణం మీ కాలం చెల్లింది. కేసీఆర్కి ఇంకా ఈ రాష్ట్రంలో ప్రజలు ఆదరిస్తారంటే అది కల్లా. మీకు పర్మనెంట్గా ఫామ్ హౌస్కే పరిమితం కావాలని ఇవాళ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కారణం, మీలాంటి వాళ్ళు మళ్ళీ వస్తే ఈ రాష్ట్రం దివాలా కాదు కదా, ఒక సొమాలియా లాగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఆ రకంగా దోసుకున్నటువంటి కుటుంబం కేసీఆర్ కుటుంబం. ఒక రంగం కాదు, అన్ని రంగాల్లో ప్రజల సొత్తుని, ప్రభుత్వ సొత్తుని దోసుకున్నటువంటి కేసీఆర్ కుటుంబాన్ని మళ్ళీ ప్రజలు ఆదరిస్తారని మేము అనుకోవట్లేదు, ఆదరించే అవకాశం ఉండదు. నిన్న బీజేపీ పార్టీ గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడలేని పరిస్థితి. కారణం వీళ్ళ దోస్తి. వాళ్ళకి కావాల్సింది ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజలతో చొచ్చుకుపోతూ ఉంది. ముఖ్యమంత్రి, మంత్రివర్గం పనులు చేస్తూ ఉన్నారు. ఏ రంగమన్నా తీసుకోండి, ప్రజలకు జవాబుదారీగా పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆపాలి. ఆపాలన్నప్పుడు బీజేపీ సహకారం కావాలి. లోపాయికార ఒప్పందం అంటే ఈ నాయకులు గాంధీ కుటుంబం గురించి మాట్లాడడం ప్రజలు క్షమించరు అనే మాట చెప్తా ఉన్నాను. నెహ్రూ మొదలుకొని రాహుల్ గాంధీ వరకు అహర్నిశలు దేశం కోసం త్యాగం చేసిన కుటుంబం గురించి మాట్లాడే అర్హత ఈ దోపిడీ ముఠాకి ఎక్కడిది అని అడుగుతా ఉన్నాను. దొంగ పాస్పోర్ట్లు మొదలుకొని కాళేశ్వరం లాంటి అవినీతి ప్రాజెక్టుల వరకు, ప్రభుత్వ భూములు కాజేసే వరకు ఈ దొంగల మూట గాంధీ కుటుంబం గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. 10,000 ఎకరాలకి పైగా ఈ హైదరాబాద్ ఇన్ అండ్ హైదరాబాద్ భూములు అమ్మిన ఘనత మీది కాదా? ప్రజలకు తెలుసు, తెలుసు కాబట్టే మిమ్మల్ని ఇంటికి పంపినారు. మళ్ళీ మీరు అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం అధోగత అవుద్దనే ఉద్దేశంతోనే ముఖ్యంగా రైతాంగం మిమ్మల్ని ఇంటికి పంపించినట్టు సందర్భం మర్చిపోయి మీరు చేసిన దోపిడీ, మీరు చేసిన అవినీతి పాలన, మీరు చేసిన అరాచక పాలన, మీరు చేసిన కుటుంబ పాలన, మీరు చేసిన పత్రికా విలేకరుల యొక్క వ్యతిరేక పాలన, మీకేమైనా స్వేచ్ఛ ఉండిందా మిత్రులారా? ఆ రోజు పత్రికల మీద, యజమానుల మీద ఆంక్షలు విధించినటువంటి పాపం కేసీఆర్ది కాదా? టీవీ ఛానల్ని బ్యాన్ చేసిన పాపం కేసీఆర్ది కాదా? ధర్నా చౌకులు ఎత్తేసిన పాపం కేసీఆర్ది కాదా? హౌస్ అరెస్టులు కొన్ని వేలు చేసిన పాపం కేసీఆర్ది కాదా? ప్రతిపక్ష నాయకుల నోర్లు మూయించిన పాపం కేసీఆర్ది కాదా? కోదండరాముని గల్లా పట్టుకొని బయటకు ఈడ్చిన పాపం కేసీఆర్ది కాదా? గద్దర్ 4 గంటలు వేచి ఉంచి అవమానపరిచిన పాపం కేసీఆర్ది కాదా? బీసీ ఎస్సీ బిడ్డలు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాస్తే డబ్బుల కకృతిపడి గ్లోబరీనా అనే సంస్థకి అప్పచెప్పి వాడు సరిగా దిద్దకుంటే కొన్ని పదుల సంఖ్యలో విద్యార్థులు చనిపోతే ఆ పాపం మీది కాదా? తప్పుల తడక వల్ల అన్యాయంగా పాస్ అయి కూడా ఫెయిల్ అయినట్టుగా చూపించడం వల్ల విద్యార్థులు చనిపోయిన పాపం మీది కాదా? ఎన్నిసార్లు గ్రూప్ ఎగ్జామ్స్లో పేపర్ లీకేజ్కి పాల్పడి మీ కుటుంబ సభ్యులు పేపర్ లీకేజ్ చేసి అమ్ముకున్న పాపం మీది కాదా? ఎంతమంది జీవితాలతో ఆడుకున్నారు మీరు? ఎన్నిసార్లు పేపర్ లీక్ అయినాయి? ఎవరి ప్రమేయం వల్ల లీక్ అయినాయి? మీ కుటుంబ సభ్యుల ప్రమేయం లేదా దాంట్లో?